మిధున రాశి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెలలో మిధున రాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చే ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా మిధున రాశి వారికి జూన్ నెలలో వ్యయమందు గురు సంచారము, భాగ్యమందు శని భగవానుడు, ఏకాదశ స్థానమందు కుజుడు, అర్ధాష్టమమందు కేతువు, దశమ స్థానంలో రాహుగ్రహ సంచారము, వ్యయమందు మరియు రాశి ఎందే రవి బుధ శుక్రగ్రహాల సంచారం జరుగుతుంది. గోచారరీత్యా జూన్ నెలలో మిధున రాశి వారికి ప్రథమార్థంలో పరిస్థితులు అంతగా అనుకూలించనప్పటికీ ద్వితీయార్థంలో మంచి ఫలితాలనే చూస్తారు. ఆర్థికంగా బాగుంటుంది. లాభంలో కుజ సంచార కారణంగా ఈ రాశి వారికి మంచి ఫలితాలే ఉంటాయి. భూముల మీద పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. నూతన గృహ నిర్మాణ పనులను చేపట్టే సూచనలు ఉన్నాయి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఈ నెల ప్రథమార్థంలో పని ఒత్తిడి, పని భారము అధికంగా ఉంటుంది. దూర ప్రాంతాలకు బదిలీలు జరిగే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలో బాగుంటుంది. అలాగే వ్యాపారస్తులకు సాధారణ పరిస్థితులే ఉంటాయి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. దాని కారణంగా సమయానుకూలంగా తిండి, నిద్ర లేక అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. అలాగే ఈ నెల ప్రయాణాల్లో మీ యొక్క ముఖ్యమైన విలువైన వస్తువులను పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యవసాయదారులకు చాలా బాగుంటుంది. పంటల మీద రాబడి బాగుంటుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు వారు ఆశించిన విధంగా మంచి అవకాశాలు లభించటము, గుర్తింపు, వారి కష్టానికి తగిన ప్రతిఫలము లభించి ఆర్థికంగా బలపడతారు. ఈ నెల ఈ రాశి వారి యొక్క తల్లిగారి యొక్క ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ తీసుకుంటే మంచిది. గ్రహదోష నివారణకై మిధున రాశి వారు చేయవలసిందల్లా ప్రతినిత్యము గురుస్తోత్ర పారాయణము, శనగలను అలాగే ఉలవలను తగిన దక్షిణతో దానంగా సమర్పించడము, శివనామ జపము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.